సద్గురు, ఇంట్రాస్పెక్షన్ వల్ల నేను ఎన్నో మంచి నిర్ణయాలు తీసుకోగలిగాను. కానీ నా ఇంట్రాస్పెక్షన్ అతిగా ఆలోచించడం వైపు మళ్ళుతున్నప్పుడు అది తెలుసుకోవడం ఎలా? అలాగే అతిగా ఆలోచించకుండా ఉండేదెలా? ఎందుకంటే అది కొన్నిసార్లు వాయిదా వేయిస్తుంది.
Oh, it's a popular question. <laughs>
చూడండి, మీరు డ్రైవింగ్ చేస్తున్నారనుకుందాం. మీరు ముందరున్నది చూడ్డానికి బదులు మిర్రర్నే చూస్తూ ఉంటే, అంటే రేర్ వ్యూ మిర్రర్నే చూస్తున్నట్లయితే, అప్పుడు మీరు రివర్స్ గేర్లో ఉండాలి, అంతేగాని టాప్ గేర్లో కాదు. అంతే కదా? కాబట్టి ఈ ఇంట్రోస్పెక్షన్ చెత్తంతా మీకు ఇంగ్లీష్ వాళ్ల నుంచి వచ్చింది. ఇది వాళ్ళ కాన్సెప్ట్. ఈ దేశంలో మనం ఇంట్రోస్పెక్షన్ని విశ్వసించం. ఎందుకంటే ఇంట్రోస్పెక్షన్లో మీ ప్రయత్నం మీ చెత్తని విశ్లేషించడమే. అదలా పనిచేయదు. దాన్ని కొద్దిగా ఎడంగా ఉంచగలిగితే అదేంటో స్పష్టంగా తెలిసిపోతుంది. దాని గురించి ఆలోచించాల్సిన పనిలేదు. ఇది ఎలా అంటే, ఉదాహరణకి ఇవాళ రాత్రి మీరు ఢిల్లీ ఎయిర్పోర్ట్లో విమానం ఎక్కాల్సి ఉందనుకుందాం. ఫ్లైట్ టైం అయిపోతుంది, కానీ దారిలో భారీ ట్రాఫిక్ జామ్ అయింది. అప్పుడు ట్రాఫిక్ జామ్ మీకెలా అనిపిస్తుంది? ఓ, విపరీతమైన బాధ. అది మీ డ్రీమ్ కార్ అయినా సరే, అవునా? <laughs> సరే, మొత్తానికి ఎయిర్పోర్టుకి చేరుకుని విమానం ఎక్కారు, అది ఎగిరింది. అలా పైకి వెళ్ళాక మీరు కిందకి చూశారు, ట్రాఫిక్ జామ్ ఇంకా ఉంది. చూడ్డానికి భలే ఉంటుంది. వరుసలో తెల్ల లైట్లు, ఎర్ర లైట్లు, నిజంగా అద్భుతంగా ఉంటుంది. మీరు ఎప్పుడైనా గమనించారా? ఎప్పుడైనా గమనించారా? జరిగిందల్లా కొంచెం దూరం వచ్చిందంతే. ఒక్కసారి కొంచెం దూరం వచ్చిందంటే ఇక అది సమస్య అవ్వదు. దాన్ని ఎలా ఎదుర్కోవాలో మీకు తెలుస్తుంది. ఇక గొప్ప గొప్ప ఆవిష్కరణలు ఇలాగే జరిగాయి. చూడండి, మీరు ఇంజనీర్ అని నాకు తెలుసు, కానీ మిమ్మల్ని ఈ స్టేజ్ మీద అటు ఇటు నడిచి భూమి గుండ్రంగా ఉందో లేదా బల్లపరుపుగా ఉందో తేల్చమంటే మీ అనుభూతిలో ఎలా ఉందనిపిస్తుంది? బల్లపరుపుగా ఉందనిపిస్తుంది. ఈ వాదన వేల సంవత్సరాలు కొనసాగుతూ ఉండేది. కాని ఎందుకు పరిష్కరించబడిందంటే, మనం సముద్ర ప్రయాణాలు మొదలుపెట్టాం, దాంతో భూమి గుండ్రంగా ఉన్నట్టుంది అనిపిస్తుంది. తర్వాత విమానాలొచ్చేశాయి, ఆ వంపు చాలా స్పష్టంగా తెలిసింది. తర్వాత చంద్రుని మీదకి వెళ్ళి అక్కడి నుంచి చూసాం, 100% స్పష్టమైంది. ఇంత స్పష్టమైన విషయం భూమి మీద నడిచేటప్పుడు తెలియలేదు, అవునా?
ఇది కూడా అలాగే. మైండ్ స్వభావం ఎలాంటిదంటే, ఈ జీవ ఉపకరణాలు రెండు, అవి శరీరం ఇంకా మైండ్. యోగాలో మేము శరీరాన్ని, మైండ్ని వేరువేరుగా చూడం. భౌతిక శరీరం ఉంటుంది, అలాగే మానసిక శరీరం ఉంటుంది. ఎందుకంటే దురదృష్టవశాత్తు యూరోపియన్ల ప్రకారం మైండ్ అంటే అది ఇక్కడ ఉంటుంది. కాదు. ప్రాథమికంగా మీరు దాన్ని మైండ్ అనడానికి కారణం దానికి కొంత మేధస్సు ఇంకా జ్ఞాపక శక్తి ఉంది. దాన్నే మీరు మైండ్ అని అంటున్నారు, అవునా? 5 తరాల క్రితం మీ ముత్తవ్వ వాళ్ళమ్మ ఎలా ఉండేవారో మీకు గుర్తుందా? లేదు కదా? కానీ ఆమె ముక్కు మీ ముఖంపై ఉంది. అవునా కాదా? కొన్ని లక్షల ఏళ్ల క్రితం మీ ముత్తాతలు ఎలా ఉండేవారో మీ ఎపిథీలియల్ కణాలు ఇప్పటికీ గుర్తుపెట్టుకున్నాయి, వారి చర్మం రంగు ఏంటి అనేది, అవునా కాదా? అందువల్ల మీ శరీరంలోని ప్రతి కణం కొన్ని కోట్ల రెట్లు ఎక్కువ మెమరీ కలిగి ఉంటుంది మీ మెదడు ప్రాసెస్ చేయగలిగిన దానికంటే, అవునా కాదా? ఇందాక మనం అత్యంత సంక్లిష్టమైన కెమికల్ ఫ్యాక్టరీ గురించి మాట్లాడుకున్నాం. ఒక డిఎన్ఏ పరమాణువు ఒక నిమిషం వ్యవధిలో ఏం చేయగలదో మీరు గమనిస్తే, భూమ్మీది అన్ని ఫ్యాక్టరీలు కలిసినా అది చేయలేవు. భూమ్మీది అన్ని సూపర్ కంప్యూటర్లు కలిసినా అన్ని పనులు చేయలేవు. అంత గొప్పగా పనిచేస్తుంది. కాబట్టి మేధస్సు ఇంకా మెమరీ ఇవి శరీరమంతా వ్యాపించి ఉన్నాయా లేదా? అవునా కాదా? మీ నాడీ వ్యవస్థ శరీరమంతటా వ్యాపించి ఉంది, కనీసం అది కనబడుతుంది. కాబట్టి మైండ్ అన్నది ఒక ప్రదేశానికే పరిమితం కాదు. మానసిక శరీరం ఉంది, జ్ఞాపకాల శరీరం ఉంది, భౌతిక శరీరం ఉంది, శక్తి శరీరం ఉంది. అయితే మీరు మీలోని ఒక అంశాన్ని మాత్రమే తీసుకొని నిత్యం ఆ ఒక్కదానితోనే వ్యవహారం నడపాలని చూస్తుంటే, మిగతా వాటిని నిర్వహించడం తెలియకపోతే, అవి యాదృచ్ఛికంగా పనిచేస్తూ ఉంటే, అప్పుడది హ్యాండ్ బ్రేక్ ఆన్లో పెట్టి డ్రైవింగ్ చేస్తున్నట్టుంటుంది. ఎంతోమంది ఇలా చేస్తుంటారు. వాళ్ళది గుర్తించరు. యాక్సెలరేటర్ ఇంకా గట్టిగా తొక్కితే వెళ్తుందనుకుంటారు. లేదు, మంటలు రాగలవు. బ్రేకులు వేసి కారుని డ్రైవ్ చేస్తే మంటలు రాగలవు, తెలుసా? ప్రస్తుతం చాలామంది ఇలానే ఉన్నారు. ఏదో స్కూల్కో లేదా కాలేజ్కో వెళ్లడంతో వాళ్ల బుద్ధి కాస్త చురుగ్గా అయింది. అన్ని రకాల బాహ్య సమాచారంతో అలా అయ్యింది, అవునా? ఆ సమాచారంతో ఏవేవో చేస్తున్నారు. ఇంట్రోస్పెక్షన్ కూడా. ఎవరు ఎవరిని ఇంట్రోస్పెక్షన్ చేస్తున్నారు చెప్పండి? ఇవన్నీ కూడా పాశ్చాత్యపు ఆలోచనలు. ఇవి మనుషులకు అపారమైన బాధని తెచ్చిపెట్టాయి, అపారమైన బాధని. మానసిక ప్రక్రియ అనేది మీరు ఎలాంటి సమాచారాన్ని పోగు చేసుకున్నారు, దాన్ని ఏ విధంగా ప్రాసెస్ చేస్తున్నారు అన్నదాని పర్యవసానమే, అవునా?
దాన్ని మీరు కొంచెం ఎడంగా ఉంచితే అది మీపై ఎలాంటి ప్రభావాన్ని చూపదు. కావాల్సినప్పుడు మీరు వాడతారు, అవసరం లేనప్పుడు పక్కన పెట్టేస్తారు. కానీ ప్రస్తుతం ప్రజలు తాము ఆలోచిస్తున్నామని అనుకుంటున్నారు. మీరు దేన్నైతే ఇంట్రోస్పెక్షన్ అంటున్నారో, నన్ను క్షమించండి, మిమ్మల్ని అవమానపరచాలనుకోవట్లేదు, ఆ ఉద్దేశం లేదు, అది మీకు తెలుసు. అదొక రకమైన మానసిక అతిసారం నడుస్తూనే ఉంటుంది. మీరు దానికి ఏవేవో పేర్లు పెడుతున్నారు. కానీ ప్రధానంగా చూడండి, ఆలోచించడం అంటే ఎరుకతో మీ ఆలోచనా ప్రక్రియను నిర్దిష్టమైన దిశలో నడపడం. అది ఆలోచించడం అంటే. ఆలోచనలు నిత్యం ఊరికే వస్తూ ఉంటే అది అతిసారం, అవునా? కాబట్టి ఈ రెండిటి మధ్య వ్యత్యాసాన్ని మీరు గుర్తించాలి. ఇది ఎరుకతో చేస్తున్న ఆలోచన లేక ఊరికే దానికదే కొనసాగుతుందా అని. ఇది ఎంతో ముఖ్యం. కాబట్టి ఇంట్రోస్పెక్షన్ అంటే జీవితాన్ని రేర్ వ్యూలో చూడ్డం. మీరు ఒక యువతి, కానీ ఇంట్రోస్పెక్షన్ చేస్తే ఇప్పటికే ఎంతో కాలం జీవించేసినట్టుగా అనిపిస్తుంది. అవును, ప్రజలు అత్యంత తెలివైనది అనుకునే ప్రశ్న దీన్ని షేక్స్పియర్ రాశాడు, ఉండాలా వద్దా? ఇది అత్యంత తెలివైన ప్రశ్న అనుకుంటారు. సరే, నాకు చెప్పండి, మీరు పారవశ్యంతో పొంగిపోర్లుతుంటే ఉండాలా వద్దా అని మీరు ఆలోచిస్తారా? మీరు విచారంగా ఉన్నప్పుడే, మీకు జీవితం భారంగా అనిపించినప్పుడే, అప్పుడు మాత్రమే ఉండాలా వద్దా అని ఆలోచిస్తారు, అవునా కదా? కాబట్టి ఎన్నో విధాలుగా మీ ఇంట్రోస్పెక్షన్ కొద్దిపాటిగా చేస్తున్నా లేక ఎక్కువగా చేస్తున్నా అది మానసిక రుగ్మతకు కారణం. ఎందుకంటే మీరు చెత్త కుండీలో పరిష్కారాలు వెతుక్కుంటున్నారు. మీరు మైండ్ అంటున్న ఆ కుండీలో ఏముంది? ఏముంది చెప్పండి? మీ పంచేంద్రియాల ద్వారా గ్రహించినవే ఉంటాయి, ఇంకేమీ ఉండవు. మీరు కొత్త దానికోసం చూస్తూ ఉంటే, మీరు కంప్యూటర్ ఇంజనీర్ కదా, అవబోతున్నారు కదా, ఇప్పటికే అయిపోయారా? ఓకే, సరే, ఓకే. మీ కంప్యూటర్ మీరు ముందుగా అందించిన డేటాను దాటి పనిచేయగలదా? మీ మైండ్ విషయంలో కూడా అదే వర్తిస్తుంది. ఇది కూడా కంప్యూటింగ్ ప్రక్రియే. అది మీరు ఆపరేట్ చేస్తున్న కంప్యూటర్ల కంటే కూడా ఎంతో సంక్లిష్టమైనదై ఉండొచ్చు, కానీ ప్రధానంగా అదొక కంప్యూటింగ్ ప్రక్రియ. డేటా లేకుండా అది పనిచేయలేదు. మీకు ఆ డేటా తెలిసినప్పుడు, ఆ సాఫ్ట్వేర్ మీరు రాసుంటే మీకు డేటా అంతా తెలుసు. అంటే అదేం చేయగలదో ఏం చేయలేదో మీకు తెలుసు. ఇక ఇంట్రోస్పెక్ట్ చేయడానికి ఏముంది? నేను అతిగా ఆలోచిస్తున్నానా లేదా ఇంట్రోస్పెక్షన్ చేస్తున్నానా అంటే రెండూ అవసరం లేదు. విషయాల్ని మరింత స్పష్టంగా చూడగలగాలి. మీరు దేన్నైనా చూసినప్పుడు దాన్ని ఉన్నది ఉన్నట్టుగా స్పష్టంగా చూడగలిగితే ఇక అప్పుడు దేన్ని ఇంట్రోస్పెక్ట్ చేయాల్సిన అవసరం ఉండదు. నేను మీకు మళ్ళీ గుర్తు చేస్తున్నాను, మీరు ఒక యువతి కదా. కానీ పర్వాలేదా? నేను పాపాయి అనట్లేదు, మీరొక యువతి అంటున్నాను. నేనైతే మిమ్మల్ని పాపాయిగానే చూస్తాననుకోండి. నేనేం చెప్తున్నానంటే, ఇలా చూడండి, ఒకరి జీవితం ఎంత సుదీర్ఘమైనది అనేది అనుభూతి పరంగా, వయసు పరంగా కాదు. మీరది గమనించారా? మీరు చాలా ఆనందంగా ఉన్న రోజున 24 గంటలు ఒక్క క్షణంలా అయిపోతాయి. అంతే కదా? ఒక్క క్షణంలో అయిపోతాయి. గమనించారా మీరు? ఇంకొక రోజు మీరు కొంచెం దిగులుగా ఉన్నారు. 24 గంటలు 1000 ఏళ్లలా అనిపిస్తాయి కదా? కాబట్టి విచారంగా ఉన్నవాళ్లే సుదీర్ఘ జీవితం జీవిస్తారు. మీరు ఆనందంగా ఉంటే ఏం జరుగుతుందో తెలుసుకునే లోపే అది అయిపోతుంది. అసలిదేంటో తెలుసుకునే లోపే అంత్యక్రియలు. అవును, నాకు నిన్ననే పుట్టినట్టనిపిస్తుంది. కానీ నన్ను చూడండి.
<laughs>
కాబట్టి అసలు సమస్య ఏమిటంటే, మీరు జీవితాన్ని ఇంట్రోస్పెక్షన్తో పరిష్కరించాలనుకుంటున్నారు. నైతిక విలువలతో, ఎథిక్స్తో, సిద్ధాంతాలతో, తత్వాలతో, అభిప్రాయాలతో, రోల్ మోడల్స్తో మొదలైన వాటితో. లేదు, కావాల్సిందవి కాదు. కావాల్సింది ఏంటంటే ఈ జీవం ఉత్తేజంగా ఉండాలి. వీలైనంత ఉన్నత స్థాయిలో ఇది ప్రకాశించాలి. మీరు నిత్యం ప్రకాశిస్తుంటే శారీరకంగా బావుంటారు, మీ మేధస్సు వికసిస్తుంది, అప్పుడు అన్నీ జరుగుతాయి. మరి ప్రపంచంలో అన్నీ జరుగుతాయా అంటే లేదు. ప్రపంచం ఎప్పుడూ కూడా 100% మనం కోరుకున్నట్టు జరగదు. మీ ముగ్గురు యుక్త వయసులో ఉన్నారు కాబట్టి నేను చెప్తున్నాను, వారిలో చాలామంది వయసులో ఉన్నవాళ్లే. మీరు ఈ కలలో ఉంటుంటారు, మీకు తగిన పర్ఫెక్ట్ అబ్బాయి లేదా పర్ఫెక్ట్ అమ్మాయి మీకు దొరుకుతుంది అని. నేను మీ రొమాన్స్ నాశనం చేయాలనుకోవట్లేదండి. చెప్తున్నదల్లా ఏంటంటే చాలా నిరాశ చెందుతారు. చాలామంది మధుర నుంచి వచ్చామని చెప్తున్నారు. కృష్ణుడు అత్యంత అద్భుతమైన వ్యక్తి, కానీ ఆయన భార్యలు కంప్లైంట్ చేస్తూనే ఉండేవాళ్లట. అతనిలో ఏదో తప్పుందని కాదండి, సృష్టి స్వభావమే అంతా. ఈ ప్రపంచంలో ఎవ్వరూ కూడా పూర్తిగా మీరు కోరుకున్న విధంగా ఉండరు, అవునా కాదా? కానీ ఒక ఎంపిక ఉంది. ఈ ఒక్క వ్యక్తి మీకు కావాల్సిన విధంగా ఉండేలా చేసుకోవచ్చు. మీరిదొక్కటి చేస్తే అదంతా చేయాల్సిన పనే ఉంది. మీరు చేయాల్సిందదే. మీరొక ఇంజనీర్, కొంచెం ఇన్నర్ ఇంజనీరింగ్ చేయాలి. అప్పుడిది సరిగ్గా మీరు కోరుకున్నట్టు పనిచేస్తుంది. ప్రపంచం అంటారా, చేయగలిగింది చేస్తాం.